కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
How to cook నాకు రాదు. But I can make omelette, tea పెడతాను, మ్యాగీ.
అబ్బా, చాలా వచ్చా నీకు. దాన్ని కూడా కుకింగ్ అంటారా? ఇటాలియన్, ఫ్రెంచ్, థాయ్, యూరోపియన్, నాకు రాని వంటలు అనేవి ఏవీ లేవు తెలుసా?
Wow, great, really? ఎవరు నేర్పించారు చెప్పు?
పక్షికి ఎగరడం, చేపకి ఈత, నాకు వంట ఒకరు నేర్పించాలా చెప్పు?
అబ్బో,
అది సరే కానీ ఆ పూల్ సెట్ చాలా బాగుంది, అక్కడికి వెళ్దామా?
చలో షూర్ వెళ్దాం.
చాలా అద్భుతంగా ఉంది.
It's nice.
Actually నేను ఎంబీఏ చేసేటప్పుడు ఇంటర్నేషనల్ క్విజిన్లో చెఫ్ కోర్స్ చేశా, సీక్రెట్గా.
ఆ కోర్స్ అంత సీక్రెట్గా చేయాలా?
చెఫ్ కోర్స్ కదా, మా అమ్మకి ఇష్టం లేదు, డైరెక్ట్గా చెప్పేసింది, ఇలా వంట చేస్తే నీకు పెళ్ళి కాదురా అని.
ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం. నాకు వంట రాకపోతే పెళ్ళి కాదట. పిహెచ్డీలు రీసెర్చ్లు చేసుకుంటూ వెళ్తే అసలు ఒక్కసారి కూడా కాదట.
అంటే మనం పెళ్లి కోసం మన ప్యాషన్ని త్యాగం చేయాలా?
నో వే, క్వశ్చనే లేదు. నాకు తెలుగు భాషలో నచ్చని ఏకైక పదం త్యాగం. బేసికల్లీ I hate త్యాగం. ఈశ్వర్, అయినా మన పురాణాల్లో కూడా నలుడు భీముడు అన్నారు కానీ సీతా సావిత్రి అనలేదు కదా. అయినా రెస్టారెంట్లలో సూపర్గా వంట చేసే వాళ్ళ అబ్బాయిలే. ఏ ఈశ్వర్, I you fine? ఏమైంది నీకు?
నాలో ఉన్న చెఫ్ని తొక్కేసారు తెలుసా?
It's okay Eshwar, ఏడవకు, it's all right.
చిన్నప్పటి నుంచి ఇంతే, ఏడిస్తే ఏంట్రా ఆడపిల్లగా ఏడుస్తున్నావు అంటారు. ఏ మగాళ్ళు ఏడకూడదా? కన్నీళ్ళకి జెండర్స్ ఉండవు. అబ్బాయిగా పుడితే చాలు టార్చర్ స్టార్ట్స్. చదువు, జాబు, లైఫ్ సెటిల్మెంట్ ఇలా ప్రతి ప్రతి దానికి ప్రెషర్ పెడతారు. మా చెల్లిని మాత్రం వంట చేయనిస్తారు. చదువుకోపోయినా నో ప్రాబ్లం, జాబ్ చేయకపోయినా నో ప్రాబ్లం. అది ఏడిస్తే ఓదారుస్తారు, నేను ఏడిస్తే తిడతారు. ఉద్యోగం పురుష లక్షణం అన్నవాడిని హాఫ్ తాగించి మరీ కొట్టాలి. బాగా ఏడుపు వస్తుంది. అసలు మగాడికి ఏడ్చే హక్కే లేదా?
ఎందుకు లేదు, ఫుల్గా ఉంది. నువ్వు ఏడు చెప్తా, నీకు ఇష్టం వచ్చినంత సేపు ఏడు, ఎవరు ఆపుతాడో చూస్తా. ఈశ్వర్, నీతో నేను మంచి మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ పెట్టిస్తా.
Thanks for thinking about me. You are very strong.
Yes, I'm very strong. Kick బాక్సింగ్లో national level ప్లేయర్ని తెలుసా? చూసావా ఎంత ఫిట్గా ఉన్నానో?
నిజమా? Me too full fit.
Eshwar, health is very important. అసలు అబ్దుల్ కలాం ఏం చెప్పారో తెలుసా?
నాకు తెలీదుగా.
జోకా? రేపు మార్నింగ్ షార్ప్ ఫైవ్కి మనం జాగింగ్కి వెళ్తున్నాం, రెడీగా ఉండు.
Sir, we are closing.
నువ్వు చాలా మంచోళ్ళలాగా ఉన్నావా. క్లోజ్ చేసుకో, దానికి నా పర్మిషన్ ఎందుకు?
అంటే మీరు వెళ్తే.
అయితే రెండు లాడ్జ్ పట్రా.
లేదు సార్, it's over.
Over కూడా ఆరు బాళ్ళు ఉంటాయి కదా, రెండు లాడ్జ్ పట్రా చెప్తా.
కౌంటర్ క్లోజ్ అయింది సార్.
ఈశ్వర్, లేట్ అయింది ఈశ్వర్, ఇంకా చాలు, వెళ్దాం ప్లీజ్.
సరే పద, పోదాం పద. ఏ జిల్లా ఏ జిల్లా ఓ పిల్ల నీది, ఏ జిల్లా ఏ జిల్లా ఏ జిల్లా ఒక్కో.
Yeah, bye bye. Oh sorry, bye Eshwar.
Bye bye. హే, ఇన్ని నెలల నుంచి ఉంటున్నాం కానీ మనకు తెలియదు, మనది పక్క పక్క రూమేనా?
చా ఊరుకో, మనం ఇక్కడికి వచ్చి ఒక్కరోజే అయింది.
అంటే ఇందాక నుంచి ఏదో కలిసి బాగున్నాం కదా అని.
ఏ ఏ ఈశ్వర్ ప్లీజ్, నువ్వు ఏడ్చి చంపేయొద్దు.
ఏడుస్తున్నానా? అదే ఇందాకటి ఎమోషన్ ఫ్లో కంటిన్యూ అయిపోయినట్టుంది. అసలు నన్ను అడిగితే రీజన్ ఉన్నా లేకపోయినా మనిషి అన్నవాడు వారంలో ఒక్కసారైనా ఏడవాలి తెలుసా, స్ట్రెస్ రిలీఫ్.
ఈశ్వర్, నువ్వు ఒక పని చేయి, just do one thing Eshwar. నువ్వు నీ రూమ్కి దొబ్బేసి నీకు ఇష్టం వచ్చినంత సేపు ఏడ్చుకో. వెళ్ళు, గో గో, బాయ్.
అదేంటిది, ఎంత మంది అయితే మాత్రం విష్ చేయటం మర్చిపోద్దా? పొట్టి
Eshwar, Eshwar, you know what, you are a very nice guy, sweet person. ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతెప్పుడు ఎంజాయ్ చేయలేదు ఈశ్వర్. ఇవాళ నీకు ఒక స్పెషల్ గుడ్ నైట్ చెప్తా.
Hi, good morning.
Good morning.
నువ్వేంటి ఇంకా అలాగనో రెడీ అవ్వలేదు? రెడీ అవ్వ వెళ్దాం.
నేను రాను.
నో నో నో, అలా అనుకో, నువ్వే కదా జాగింగ్కి వెళ్దాం అన్నావు.
వెళ్ళాలి కరెక్టే, బట్ నాకు ఇవాళ కుదరదు
నైట్ నువ్వే కదా వెళ్దాం అన్నావు.
అన్నాను, బట్ ఇప్పుడు కుదరదు అంటున్నాను కదా.
నైట్ తాగేదో వాగుంటాను. సో
ప్రాబ్లం నీతో కాదు ఈశ్వర్, నాకు
ఏంటో చెప్తే బాగుంటుంది కదా.
నాకు చమ్స్,
చంసా అంటే
నాకు నా monthly periods.
periods. So what, it's common for girls కదా.
Yes, but it's painful.
నాకు తెలుసులే, ఇంట్లో మా అమ్మ చెల్లి ఉన్నారు.
నీకు జస్ట్ తెలుసు, బట్ వాళ్ళు నీకెప్పుడు చెప్పుండరు. It's very painful Eshwar.
హే ఈశ్వర్, ఈశ్వర్ ప్లీజ్ నువ్వు ఇప్పుడు స్టార్ట్ చేయకు. పెయిన్ నీకు కాదు నాయనా, నాకు.
నాకిక్కడ మరి ఆ టీవీలో ఆ విస్పర్ ఆడాడు ఏంటి? ఆ అమ్మాయిలు ఎగురుతున్నట్టు డ్యాన్స్ వేస్తున్నట్టు. నీకు విషయం తెలుసా, స్కిప్పింగ్ కూడా చేస్తారు అందులో. సరేలే.
టేక్ సమ్ రెస్ట్, సరేనా?
What rest? ఇప్పుడు నేను థీసిస్ కంప్లీట్ చేయడానికి ఫారెస్ట్ వెళ్ళాలి.
హాయ్.
Hey hi, ఏంటి రాంగ్ రూట్లో వచ్చా?
అంటే ఇదే లైఫ్ రూట్ అనుకుని వచ్చా. అదే నిజమైన లైఫ్ మొక్కల్లోనూ చెట్లలోనూ ఉందని తెలిసి కాస్త ఆక్సిజన్ పీల్చుకుందామని వచ్చా.
Very good. అయినా మీ లైఫ్ అంతా కాంక్రీట్ జంగల్ అమ్మా, ఇది real jungle. This is life.
అంతేలే, నీలాంటి వాళ్ళు లేకపోతే అడవిని ఇంక గ్రాఫిక్స్లో చూసుకోవాలి.
ఏంటి ఎక్కడో గుర్తింపు వాసన వస్తున్నట్టుంది.
అంటే అది ఏ మొక్క నుంచో చెట్టు నుంచో వస్తుందిలే. అవును, కడుపు నొప్పి తగ్గిందా?
ఇప్పుడప్పుడే తగ్గదులే, it's okay. అవునేంటి ఈశ్వర్, నీకు ఇవాళ వర్క్ లేదా?
లేదుగా. లేదు.
ఎందుకు?
అది మా క్లయింట్స్కి అమ్మోరు తల్లి వచ్చింది.
అబద్ధాలు చెప్పడం నేర్చుకో ఈశ్వర్.
ఏ ఎందుకు లేదు? మా మన దగ్గర అయితే పోలేరమ్మ అంటారు, వాళ్ళకైతే ఏ మేరీ మాతనో ఏంజెలీనా జోలీనో ఇదే అంటారు.
అవును.
అయినా నువ్వు కొంచెం రెస్ట్ తీసుకోవాల్సింది.
No yeah Eshwar, I'm perfectly fine. Kick boxing player నేను.
ఆహా, మరి పొద్దునేమైందమ్మా కిక్ బాక్సింగ్ బాడీ?
సెటైరా?
మరి కిక్ బాక్సింగ్ అంటే కిక్ బాక్సింగ్, లేత మొలక్కాళ్ళ లాంటి చేతులు, పొట్టి బెండకాయలు లాంటి ఏళ్ళు, చిచ్చు గోర్లు, దూది పింజి మెత్తగా ఉన్నంత అరచెయ్యి. నిన్నేదో మందులో ఉన్నాను కాబట్టి నువ్వు చెప్పిందంతా నమ్మాను కానీ
మెత్తగా ఉన్నంత మాత్రాన బాక్సర్ కాదనుకుంటే ఎలా?
మాకు తెలుసమ్మా బాక్సర్లు ఎలా ఉంటారు, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. నీలా స్మూత్గా సాఫ్ట్గా పైనాపిల్ కేక్లా ఉండరు. అసలు బాక్సర్లు అంటే ఎలా ఉండాలి? ఒకటి కొడితే బొక్కలు ఇరిగిపోవాలి, ఒక్క గుద్దుకి పాతాళం.
అమ్మా
దా లేలే దా.
అమ్మా
పాతాళం భంబంలాడిందా? దా ఇక్కడ కూర్చున్నా. ఈశ్వర్ నా బ్యాగ్ ఇవ్వు.
అమ్మా. రెండు రాష్ట్రాల్లో రాజకీయ అనిశ్చితి, రొటీన్. కాశ్మీర్లో అల్లర్లు, రొటీన్. స్టూడెంట్ని రేప్ చేసిన వార్డెన్, రొటీన్.
రొటీనా?
Rape news.
Rape rape news రొటీనా నీకు?
వార్డెన్ రేప్ చేశాడంట, స్టూడెంట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. ఇది రొటీనే కదా. ఇలాంటి రేప్ న్యూస్లు రోజుకి రెండు మూడు వస్తూనే ఉన్నాయి.
అంత ఈజీగా ఎలా తీసుకుంటున్నా ఈశ్వర్ నువ్వు?
ఇది ఏమన్నా నిర్భయ కేసా ఏంటి?
అంటే నిర్భయ లెవెల్లో జరిగితేనే నువ్వు రియాక్ట్ అవుతావు అనమాట.
Hey, that's not what I meant. Hey, bike ఎక్కడిది? ఆ హోటల్ వాళ్ళది కాదు.
ఇదిగో నడుపు.
ఏ నాకు రాదు, నువ్వే తోలు. నాకు రాదు.
అదేంటి?
ఏ నాకు రాదు అది, నువ్వే తోలు.
నేను నేర్పిస్తాను రా.
అబ్బా అవసరమా?
ఇదిగో దా ఇక్కడ రా. ఇప్పుడు స్టార్ట్ అయింది, ముందు కూర్చో.
ఇంతేనా? ఏ ఏ గట్టి పట్టు, గట్టి పట్టు.
ఓకే ఓకే,
ఏ ఏ
బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేయి, బ్యాలెన్స్ చేయి.
ఏ
ఏ ఆపే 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 ఆపే.
ఏ ఏ ఏ గట్టి.
ఓ ఓ దిగు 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 బాబు దిగు.
చెప్పానా రాదని? అందుకే నిన్నే తోలమన్నాను.
పట్టుకో. రే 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 అనుకో, పెళ్లి చూపులను నన్ను చంపుతున్నావే.
ఆ పోయిన వారం పిల్లని చూసి రమ్మంటే స్త్రీ జాతి సమానత్వం అని లైఫ్లో ఎలా ఉండాలో చెప్పొచ్చావు. ఇప్పుడు ఆ పిల్ల రాత్రిళ్ళు కూడా ఇంటికి రావట్లేదట.
ఏ ఆరు బయట వెన్నెలను ఆస్వాదిస్తుందా?
క్లబ్బుల్లో పబ్బుల్లో సమానత్వాన్ని వెతుక్కుంటుందట్రా. పెళ్లి చేసుకోరా అంటే నీ సంఘ సంస్కరణలేంట్రా?
నువ్వు చూపించే అమ్మాయిలందరూ జీవం లేని జీవితాన్ని గడుపుతున్నారే. ఎంతూజియాజం లేకపోయినా పర్లేదు, ఎంపవర్మెంట్ కూడా లేదే. జీతం తెచ్చే మొగులు కోసం కూర్చున్నారు వాళ్ళంతా అక్కడ. అందుకే నేను ఫిక్స్ అయిపోయానే, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఇండిపెండెంట్గా అయినా ఉండాలి, లేదా నేను హౌస్ హస్బెండ్గా ఉంటే నన్ను కూర్చోబెట్టి పోషించాలి. అమ్మాయి అంటే సెల్ఫ్ రిలయంట్గా ఉండాలని చెప్తున్నానే.
అయితే రిలయన్స్ కంపెనీలో పనిచేసే అమ్మాయిని చూడమంటావా?
నా కర్మే నా కర్మ. రిలయన్స్ హెరిటేజ్ కాదే, సెల్ఫ్ రిలయంట్ అంటే అస్తిత్వం అన్నమాట.
ఏంటో ఈ అస్తిత్వాలు అస్థిపంజరాలు నీకే తెలియాలి. నేను నీ ఫోన్కి ఒక అమ్మాయి ఫోటో నెంబర్ పంపుతున్నాను చూడు. ఆ అమ్మాయి కూడా నువ్వు ఉన్న ఊర్లోనే ఉంటుందంట. మాట్లాడుకో, మ్యాచ్ ఫిక్స్ చేసుకో.
అబ్బాయి ఏంటే నువ్వు నా పెళ్లి చేయడమే నీ జీవితాశయంగా పెట్టుకున్నావా ఏంటి?
ఎక్స్క్యూజ్ మీ, ఎవరితో అండి మీరు మాట్లాడేది? మీ అమ్మగారితోటే కదా? అమ్మండి, రెస్పెక్ట్ ఏది? అమ్మని ఒసే ఇసే అంటూ పిలవడం ఏమిటి? అమ్మండి, respect please.
Excuse me ma'am.
Yeah coming.
Hello hello Eshwar, hello Eshwar ఉన్నావా?
అమ్మగారు చెప్పండి.
ఛీ, ఏంట్రా పిలుపు, పెద్ద పాలేరు పిలిచినట్టు?
రెస్పెక్ట్ అమ్మగారు, I'm giving respect.
Babu Eshwar, are you okay?
Yes అమ్మగారు, I'm fine, I'm giving respect.
Yeah చెప్పండి.
Sorry madam, sorry for the delay. Actually me room number.
Hello excuse me, ఎక్కడ చూస్తున్నారండి? మొహం ఇక్కడుంది, ఇది మాట్లాడదు.
I'm sorry madam.
I know I'm hot.
Interesting.
Okay my baby. Okay final one.
మారాలిలే వద్దన్నా కూడదే మారొద్దే మారొద్దే ఏదైనా నిజమేలే మారదే మారదే లైఫ్ చూపిస్తుందిలే ఆ దారే నాకు చాలులే.
ఈ పిక్చర్స్ మామ్కి పంపిస్తాను. Yes yes sent. Shock అయిపోయి ఉంటుంది దెబ్బకి మమ్మీ. మమ్మీ
ఏ ఏంటే ఆ ఫోటోలు మరి సిగ్గు లేకుండా తయారవుతున్నావు?
హా హా హా, నీ కూతురు ఎంత సెక్సీగా ఉంటుందో చూసుకో బంగారం. ఇలాంటి మెటీరియల్ టోటల్ టూ తెలుగు స్టేట్స్లో వెతికినా దొరకదు. ఈ ఫోటోలు ఫేస్బుక్లో పెడితే లైక్లే లైక్లు. ఏమంటావు?
నా కర్మే నా కర్మ, నీతో మాట్లాడడం నా వల్ల కాదు. కానీ నీకో మంచి మ్యాచ్ చూశాడు పెద్ద మావయ్య.
అయ్యయ్యో మమ్మీ, మ్యాచా మళ్ళీయా? ఓహ్, అసలు నేను ఎక్కడున్నా తెలుసా నీకు?
తెలుసు, ఆ అబ్బాయి కూడా అక్కడే ఉన్నట్ట. మావయ్య ఫోటో పంపించాడు, నాకైతే నచ్చాడు. నువ్వు కూడా చూసి ఓకే చేస్తే.
అబ్బా మమ్మీ, అసలు ఫోటో చూసుకొని సెలెక్ట్ చేసుకోవడానికి ఇదైనా ఫ్లిప్కార్ట్లో షాపింగా? లైఫ్ లాంగ్ కలిసి బతకాల్సిన వాడిని రెజ్యూమ్ చూసుకొని సెలెక్ట్ చేయాలా? అమ్మా అర్థం చేసుకో, నాకంటూ కొన్ని ఇష్టాయిష్టాలున్నాయి, వాటిల్ని గౌరవించే వాళ్ళు దొరకరు Matasri. Okay please now don't torture me mummy.
ఇలా సమానత్వం తొక్కా తోలు అనడం వల్లే నీకు ఇంకా పెళ్లి కావట్లేదు.
ఇప్పుడు నాకు పెళ్లి కాకపోతే దేశానికి ఒరిగేది ఏమీ లేదు.
సరే తల్లి, నీ ఇష్టం. ఆ అబ్బాయి ఫోటో ఫోన్ నంబర్ పంపించాను, చూసుకొని కలువు మరి.
బా సరే చూద్దాంలే. బా. హాయ్.
హాయ్.
Coffee?
Yeah, coffee.
Please have, it's hot.
Yeah, since morning.
What?
<laughs> అదేం లేదు. How you?
చెప్పారు కదా హాట్ అని, హాట్గానే ఉన్నానులే.
<laughs> అంటే నా ఉద్దేశం అది కాదండి. మార్నింగ్ రిసెప్షన్ దగ్గర I mean కోపంగా, that hot, నా not this hot, I mean like కోపం.
పర్వాలేదులేండి. ఎనీవేస్, నేను అది కాంప్లిమెంట్లానే తీసుకుంటానులే, that's okay.
ఏంటో ఈ పెళ్లి చూపులు. నాకు ఈ పెళ్లి చూపులు అనే కాన్సెప్టే నచ్చదండి. అంటే కొన్ని నిమిషాల మీటింగ్లో మన పాస్ట్ లైఫ్ని తెలుసుకోలేం, అలా అని మన ఫ్యూచర్ లైఫ్ని ఎక్స్పెక్ట్ చేయలేం. అంటే మీరు నన్ను గుడ్డిగా నమ్మాలి, నేను మిమ్మల్ని బలవంతంగా ఇష్టపడాలి. If all set పెళ్ళి. ఏంటో ఇది.
పెళ్లి చూపుల మీద ఇంత అనుభవమా?
పెళ్లి చూపులు నాకేమైనా కొత్త అనుకున్నారా ఏంటండి? మా అమ్మ సంగతి మీకు తెలియదు. అది అదే ఆవిడ ఖాళీగా ఉన్నప్పుడల్లా నాకు ఆ ప్రొఫైల్ పంపిస్తూ ఉంటుంది.
అయితే మీకు ఎవరు నచ్చలేదా?
నచ్చడం అంటే ఫిజికల్ లుక్స్ కాదు కదండి, ఇంటర్నల్ సోల్ అనేది ఒకటి ఉంటుంది కదా నిత్య గారు.
గారు వద్దు, నిత్య అని పిలు. నేను కూడా నిన్ను ఈశ్వర్ అనే పిలుస్తాను. Hope you're okay with that.
అంటే మార్నింగ్ మీరే కదా గారు మీరు అనమన్నారు.
గారు అనింది అమ్మకి, అమ్మాయికి కాదు.
Yeah yeah of course. Actually నీతో కలిసి కాఫీ తాగటానికి నీ పేరు తెలిస్తే చాలు అండ్ నువ్వు తెలిస్తే చాలు. కానీ నీతో లైఫ్ షేర్ చేసుకోవాలంటే మాత్రం నీ మనసు తెలిసి ఉండాలి.
ఇంతవరకు అలా ఎవరి మనసు తెలుసుకోలేకపోయావా?
అంటే ఆ అమ్మాయి మనసు అంటార్క్టిక్ మంచు రెండు ఒకటే, చల్లగా తెల్లగా కనిపించి కరిగిపోతాయి. తెలుసుకోవాలని ప్రయత్నించే వాళ్ళందరూ కవులుగానే మిగిలిపోయారు.
బాగానే మాట్లాడుతున్నావు. అయితే ఏమంటావు? డైరెక్ట్గా డేటింగ్ అంటావా?
ఇద్దరు కలిసి ఒకరి గురించి ఒకరు తెలుసుకోవటానికి డేటింగ్ అని పేరు పెట్టారా? I think we should go for it.
Okay, అయితే నాకు ఇప్పుడు ఈశ్వర్ గురించి తెలుసుకోవాలన్నమాట. What is Eshwar?
చదివింది ఎంఎస్, జాబ్ వచ్చి సాఫ్ట్వేర్ బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్. నెలలో పదిహేను రోజులు ఊర్లు బట్టి తిరుగుతుంటాను.
గుడ్. నేను అంతే, నెలలో ఇరవై రోజులు అడవిలోనే తిరుగుతూ ఉంటాను. నాది ఆర్మీ ఫ్యామిలీ, ఫాదర్ లేరు, అంతా అమ్మే. I'm a scientist at C E P S.
Centre for extinction of plant studies. అదేనండి, అంతరించిపోతున్న మొక్కలు, ఆ మొక్కల జాతుల మీద రీసెర్చ్ చేస్తూ ఉంటాను.
తెలుసుకుని ఏం చేస్తావు?
You wanna know?
Yes.
So next డేట్లో మళ్ళీ చెప్తా. See you, bye.
Hey hi.
Hi Eshwar, ఏం చేస్తున్నావు?
నేనా గూగుల్లో గాలిస్తున్నా.
ఓ, గూగుల్ సెర్చ్ చేస్తున్నావా?
ఈ గూగుల్లో ఎంత మంచోడో తెలుసా, ఇందులో ఏం వెతికినా దొరుకుతుంది.
సరే, ఒక పని చేయి. అయితే చిన్నప్పుడు నా సైకిల్ పోయింది, అయితే నా సైకిల్ సర్చ్ చేసి పెట్టవా?
అలాంటివి దొరకవమ్మా, ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే.
అసలు ఏం ఇన్ఫర్మేషన్ చూస్తున్నావు నువ్వు?
టూ అవర్స్ నుండి చదువుతున్నాను. పాస్ట్ టూ హండ్రెడ్ ఇయర్స్ నుంచి మూడు వందల యాభై జాతి మొక్కలు and thirty eight types of animals అంతరించిపోతున్నాయి తెలుసా? ఇంత జరుగుతుందా?
ఇంకా చాలా జరుగుతుంది ఈశ్వర్. ఇంకో యాభై ఏళ్ళు ఇలాగే ఉంటే భూమి మీద ఇరవై ముప్పై జీవరాశులు, రెండో మూడో మొక్కలే మిగులుతాయి. ఇదంతా మనిషే చేస్తున్నాడు. Very pathetic.
Yeah, that's true.
Yeah, but why సడన్గా నేచర్ మీద ఇంత ఇంట్రెస్ట్ పుట్టింది సార్కి?
<laughs> అంటే ఇంట్రెస్ట్ నేచర్ మీద కాదు, నేచర్ లవర్ మీద.
ఓకే,
యాక్చువల్లీ నాలో మంచి ఎన్విరాన్మెంటల్ లవర్ ఉన్నాడు తెలుసా. అంతెందుకు, మన స్వచ్ఛ భారత్లో ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాను అనుకున్నా. మా స్కూల్లో ఎన్ని మొక్కలు నాటానో. And you know what, I'm limited plastic user too.
good, very good.
Lunch చేసావు మధ్యాహ్నం?
లేదు, గార్డెన్ రూట్కి వెళ్తున్నాను, అక్కడే ఏదో దారిలో ధాబాలో చేసేస్తాను.
Shall we meet for dinner?
Dinner? Okay, fine.
Okay, done.
Your order please sir.
Chivas Regal one large.
Okay sir. Ma'am,
నా నా నా
<laughs> తాగదంట.
నో, తాగుతా.
it's a cocktail sir.
Yeah, what kind flavours you know, I just love it.